Praise Lord, good morning. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో యేసుతో అనుదినము అని ఈ పరిచర్య ద్వారా ప్రతిదినము దేవుని యొక్క శ్రేష్టమైన వాక్యాన్ని వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. నా ప్రియ సహోదరి సహోదరుడా, చిన్న ప్రార్థన చేసుకుందాం. తలలు వంచినట్లయితే, సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వ సృష్టికి కారణభూతుడా, ఈ రోజు నీ యొక్క వాక్యాన్ని మేము ధ్యానించుండగా, నీ మాటను మేము ధ్యానించుండగా మీరే మాతో మాట్లాడి మమ్మల్ని అందరినీ సరిచేయమని, ఈ వాక్యం ఉంటున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున మీరే దీవించి ఆశీర్వదించమని యేసే పుణ్యనామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాం మా యెహోవా తండ్రి, ఆమేన్. ఈరోజు దేవాది దేవుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు వారు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, బ్లెస్సింగ్స్ మనం పొందుకోవాలంటే ఎలా? ఇస్సాకు కుమారుడైనటువంటి ఏశావు, యాకోబు వీరు ట్విన్స్. అయితే ఇక్కడ యాకోబును మనం తీసుకున్నట్లయితే యాకోబు మోసగాడు అని పేరుకు అర్థం. అయినప్పటికీ కూడా యాకోబు ఎవరిని కూడా మోసం చేసినట్టుగా కూడా ఎక్కడా లేదు. అయితే ఇక్కడ తండ్రి అయినటువంటి ఇస్సాకును మోసం చేశాడు కాదంటే, యాకోబు దీవెన కొరకు ఏదైనా చేస్తాడు. దేవుని యొద్ద నుంచి కృప వస్తుందంటే ఏదైనా చేసేస్తాడు, అంతే తప్ప కావాలని ఎవరిని కూడా మోసగించడు. అక్కడ తండ్రి యొద్ద నుంచి దీవెన కావాలని మరి తండ్రి యొద్దకి వెళ్ళాడు. అది కూడా పెద్ద రిస్క్తో వెళ్ళాడు. యాకోబుకి దీవెన అంటే చాలా ఇష్టం, ఏదైనా చేస్తాడు. చివరికి తను ఎంతో ఇష్టంగా వండుకున్నటువంటి చిక్కుడుకాయ కూర ఆకలి వేస్తుంది ఒక పక్కన, నాకు ఆ కూర వేస్తే నా జ్యేష్ఠత్వాన్ని ఇచ్చేస్తానంటే దాని కొరకు ఆకలిని కూడా త్యాగం చేశాడండి. అంతగా దీవెన అంటే యాకోబుకి చాలా ఇష్టం, ఏమైనా చేస్తాడు. అందుకనే అంటారు కదా, దీవెనలు ఊరికినే రావు, దానికి చాలా కష్టపడాలి, దాని వెనకాల చాలా హార్డ్ వర్క్ ఉంటుంది. మరి ఇక్కడ యాకోబు దీవెన కోసం ప్రాణాన్ని కూడా లెక్క చేయలేదు తన యొక్క తండ్రి అయినటువంటి ఇస్సాకు దగ్గరికి వెళ్ళడానికి. అప్పటికి ఇస్సాకు కళ్ళు మందగిల్లాయి, కళ్ళు కనిపించట్లేదు, మంద దృష్టితో ఉన్నాడు. అయితే తల్లి సహాయంతో మరి అన్న అయినటువంటి ఏశావు యాసం వేసుకుని వెళ్ళాడు. నిజానికి ఇలా పట్టుకొని తడివినప్పటికీ కూడా ఇతడు ఏశావు కాదు యాకోబు అని కానీ తెలుసుంటే మరి దీవెనలకు బదులు అక్కడికక్కడే శాపం వచ్చును. అయినప్పటికీ కూడా దీవెన వచ్చేస్తుంది కదా అని ఆ శాపాన్ని చూడలేదు. దీవెన కొరకు మారువేషంతో వెళ్ళి తల్లి సహాయంతో తండ్రి వద్ద నుంచి దీవెనలు పొందుకున్నాడు. రిస్క్ చేశాడు. ఒక విధంగా చెప్పాలంటే యాకోబు చాలా రిస్క్ చేసినట్లుగా మనం చూస్తాం. మరి దీవెన మనకు రావాలంటే ముందు మనం ఏం చేయాలంటే దేవుని యొద్దకు పరిగెత్తాలండి. దేవుని యొద్దకు మనం ఎప్పుడైతే పరిగెత్తామో దీవెనలు ఖచ్చితంగా మన దగ్గరకు వస్తాయి. దేవునితో మన సహవాసం ఎప్పుడైతే ఏర్పరచుకున్నామో దీవెన మన యొద్దకు వస్తుంది. దేవుని మందిరానికి మనం ఎప్పుడైతే పరిగెత్తామో దీవెన ఆటోమేటిక్గా మనం వెంబడి పరిగెత్తుకుని వస్తూనే ఉంటుంది.
ఒక విషయం, దీవెన శాపము కూడా మన చేతుల్లో ఉన్నాయి. మన ప్రవర్తన బట్టి, మన క్రియలను బట్టి, మనం నడిచే విధానాన్ని బట్టి, మన ఆలోచనను బట్టి, మన రహస్య జీవితాన్ని బట్టి దీవెనలు శాపాలు రెండు మన చేతిలో ఉన్నాయి నా ప్రియ సహోదరి సహోదరుడా. అలాగే దీవెన మనకు రావాలి అంటే ఇటు దేవుని దయలోను ఇటు మనుషుల దయలోను కూడా మనం అభివృద్ధి పొందుతూ వర్ధిల్లుతూ ఉండాలి. అప్పుడే దీవెనలు మనకు వస్తాయి. మనం బైబిల్లో చూసినట్లయితే చాలా మంది ఆశీర్వదింపబడ్డారు దేవుని యొద్దకు వచ్చిన వాళ్ళు. ఇక్కడ మనం ముగ్గురు వ్యక్తులను తీసుకుందాం ఈరోజు. ఆ ముగ్గురు వ్యక్తుల్లో మొదటగా యోబుని తెద్దాం. యోబు యొక్క జీవితము మనం చూసినట్లయితే యోబు ఎంతో నీతిమంతుడు, యథార్థవంతుడు, చాలా ధనికుడు. యోబు అంటాడు, నేను దీవింపబడ్డానికి గల కారణాలలో ఒక కారణం ఏంటి అనేది చూసినట్లయితే, వారు దీవింపబడిన వారి యొక్క జీవితాల్లో ఉన్నటువంటి రహస్యము ఏంటి అనేది మనం చూసినట్లయితే, మొదటగా యోబు జీవితంలో చూస్తే యోబు గ్రంథము 29 అధ్యాయము 12వ వచనం నుంచి ఉంటది మనకి. ఇక్కడ ఆయన అంటాడు, నశించుచున్న 13వ వచనంలో, యోబు గ్రంథం 29:13లో, నశించుటకు సిద్ధమైన వారి యొక్క దీవెన నా మీదకు వచ్చును అంటాడు. మొదటిగా చనిపోవడానికి సిద్ధంగా ఎవరైతే ఉన్నారో వారిని నేను సంరక్షించాను కాబట్టి, వారిని నేను కాపాడాను కాబట్టి వారు నన్ను ఖచ్చితంగా దీవిస్తారు. ఆ దీవెన నాకు ఉందంటాడు. అలాగే విధవరాండ్రులను నేను సంతోషపరిస్థితిని అంటాడు. రెండోదిగా చూస్తే తండ్రి లేని వారికి నేను తండ్రిని అయ్యాను, వారి యొక్క బాగోగులను నేను చూస్తాను అంటాడు. తర్వాత మూడోదిగా నేను నీతిని వస్త్రముగా ధరించుకున్నాను కనుక అది నన్ను ధరించానని ఎంతో నీతిగా ఆ యోబు జీవించినట్లుగా మనం చూస్తాం. నాలుగోదిగా న్యాయ ప్రవర్తనకు వస్త్రముగా పాగా అయ్యాను, నేను న్యాయముగా ఉన్నాను కాబట్టి ఆ న్యాయము నాకు వస్త్రముగా పాగాగా అయింది అంటాడు. ఐదోదిగా గుడ్డి వారికి నేను కన్నులనైతేనే, నా కన్నులే వారికి కన్నులుగా చూపించాను, వారికి నేను చాలా ఆదరించాను. వారి యొక్క కన్నులు లేకపోయినా వారి చీకటిలో ఉన్నప్పటికీ కూడా నేను వారికి వెలుగుగా నేను ఉన్నాను అంటాడు. తర్వాత ఆరోదిగా మనం చూసినట్లయితే కుంటి వారికి పాదములను అయితే నడవలేని వారికి నేను నడిపించాను, వారికి నేను అండగా ఉన్నానని మాట్లాడుతున్నాడు. ఏడోదిగా దరిద్రులకు తండ్రిగా ఉన్నాను అంటాడు. ఎనిమిదోదిగా మనం చూస్తే ఎరుగని వారి వ్యాజ్యము నేను శ్రద్ధగా విచారించితిని. ఎవరో స్ట్రేంజర్స్, ఎవరో బాటసారులు వచ్చి ప్రాబ్లం చెప్తే నాకెందుకులే అనుకోలేదు, దాన్ని కూడా నా యొక్క ఆ పనిగా నేను తీసుకున్నాను, ఆ సమస్య నాకే జరిగింది అన్నట్టుగా నేను తీసుకొని వారి పక్షంగా నేను నిలబడ్డాను అంటాడు. తర్వాత మనం చూసినట్లయితే పదోదిగా దోపుడు సొమ్ము తీసుకుంటున్న వారి దవడపళ్ళు విరగొట్టానంటే వారి యొక్క దగ్గర నుంచి దోపుడు సొమ్మును లాగి అందరికి ఇచ్చేసాను అంటాడు. అంటే పొట్టి జక్క ఎలాగైతే ఆ యొక్క సుంకపు గుత్తదారుడిగా ఉన్నప్పుడు జనాల దగ్గర ఎంత అయితే తీసుకున్నాడో వారికి 4 రెట్లు ఇచ్చేసినట్లుగా, మరి ఇంత గొప్ప సుగుణాలు, ఇంత మంచి లక్షణాలు ఉంటే దీవెనలు రాకుండా ఎలా ఉంటాయి? ఈ మాటలు వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, మనం కూడా ఇటువంటి క్రియలు మనం ఖచ్చితంగా చేస్తే దీవెన మన వెంట పరిగెత్తుకుని వస్తుంది. రెండోదిగా మనం చూసినట్లయితే భక్తుడైన దావీదును మనం చూసినట్లయితే దేవునితో సహవాసం చేసిన వాడు, గొప్ప ఆరాధికుడు దావీదు, దేవుని హృదయానుసారుడు దావీదు. దేవుని కొరకు, తన మందిరము కొరకు ఎంతైనా ఖర్చు పడడానికి వెనకంజ వేయనివాడు, దేవుని మందిరము కొరకు తప్పించిన వాడు దావీదు. అటువంటి వారిని దేవుడు విడిచిపెడతాడని, దేవుని మందిరము కొరకు, దేవుని యొక్క సేవ కొరకు ఖర్చు పెట్టే వారిని దేవుడు అసలు విడిచిపెట్టడు. మలాకి 3:10 ఉంటది కదా, నా మందిరములో ఆహారం ఉండునట్లు 10వ భాగము మందిరములో నిధిలోనికి తీసుకొని రండి, అలా చేసి నన్ను శోధించండి, ఇచ్చి శోధించండి, ఆకాశపు వాకిట్లు విప్పి పట్టజాలనంత విస్తారమైన దీవెనలను కుమ్మరిస్తానని. దావీదు మరి దేవుని యొక్క మందిరం కొరకు చాలా సమకూర్చాడు, కానీ దావీదు ద్వారా దేవుడు కట్టించుకోలేదు. తన యొక్క కుమారుడైనటువంటి సొలొమోను ద్వారా కట్టించుకున్నాడు. కానీ ఆ మందిరముకు కావలసినటువంటి ధననిధి, బంగారము, సమస్తము అంతా కూడా దావీదు ముందుగానే సమకూర్చాడు. దేవుని యొక్క మందిరము కొరకు అంతగా తప్పించిన వాడు, మరి దీవెన రాకుండా ఎలా ఉంటది? మూడోదిగా మనం చూసినట్లయితే యోసేపు జీవితాన్ని మనం చూసినట్లయితే దేవుని కొరకు పౌరుషంగా నిలబడినవాడు, నీతి యథార్థతను కాపాడుకున్నవాడు, పరిశుద్ధంగా జీవించినవాడు, పాపము చేయడానికి అవకాశం ఉన్నప్పటికీ కూడా పాపముకు దూరంగా పారిపోయినవాడు, నిందలు అవమానాలు అన్నిటిని కూడా భరించి నిలబడ్డాడు కనుకనే దేవుని యొక్క కృప ఆయన మీద ఉంది. బానిసగా వెళ్ళిన దేశానికే గొప్ప రాజుగా, మరి బానిసగా వెళ్ళిన దేశానికే యోసేపు గొప్ప రాజుగా అయ్యాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, రాజు అయినటువంటి ఫరో హృదయంలో అతడు నిలిచిపోయాడు యోసేపు. ఈ వాక్యం ఉంటున్న నా సహోదరి సహోదరుడా, దీవెనలు సమృద్ధిగా కావాలంటే వద్దని వాళ్ళు ఎవరుంటారు? అవి మనం పొందుకోవాలంటే మనం ఏం చేయాలి? మనము మార్చబడాలి, మన హృదయము మన మనసు మార్చబడాలి. అప్పుడు దీవెనలు మనం వెంబడొస్తాయి. మనం ఎక్కడున్నప్పటికీ కూడా ఇతరులకు మేలుకరంగా జీవించే వారిగా ఉండాలి. ఎట్లా అంటే ఇటు మనుషులకు అటు దేవునికి నమ్మకమైన వారిగా మనం ఎక్కడున్నప్పుడు కూడా నమ్మకాన్ని ఎప్పుడు కూడా విడిచిపెట్టుకోకూడదు. నమ్మకాన్ని మనం ఎప్పుడు కూడా చేజార్చుకోకూడదు. అందుకనే ఆ సామెతల గ్రంథము 28 అధ్యాయం 20 వచనంలో అంటాడు కదా, నమ్మకమైన వారికి దీవెనలు మెండుగా కలుగునని.
దీవెనకు ఫస్ట్ స్టెప్ ఏంటంటే నమ్మకము, తర్వాత దీనత్వము, ప్రేమ కలిగి మనం జీవించటం ఎప్పుడైతే చేస్తామో, నీతి యథార్థతను కలిగి ఎప్పుడైతే ఉంటామో దీవెన మన వెంబడి దేవుడే చూపిస్తాడు. సఖ్యత, సమాధానము, ఐక్యత కూడా మనకు ఉండాలి. అప్పుడే అక్కడ ఆశీర్వాదము, శాశ్వత జీవము కూడా దీవెనలతో మనకి దేవుడు ఖచ్చితంగా ఆయన యొక్క దీవెన వర్షము మన మీద కుమ్మరిస్తాడు. కనుక ఈ మాటలు వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, ఇతరులకు మేలుకరంగా, ఇతరులకు ఆశీర్వాదకరంగా, ఇతరులకు మనము సహాయపడే విధంగా మనం ఎప్పుడైతే ఉంటామో దీవెన మన వెంబడి ఉంటుంది. ఆ దీవెన మనకి సమృద్ధిగా దీవిస్తాడు దేవుడు, ఎంతో సమృద్ధిగా దీవిస్తాడు. మనల్ని అయినా తలగానే చేస్తాడు తప్ప తోకగా చేయడు. మనం మనల్ని ఎప్పుడు కూడా ఒకరికి పెట్టేవారిగా చేస్తాడు తప్ప ఒకరి యొద్ద చేయి చాపే విధంగా దేవుడు ఎన్నడూ కూడా మనల్ని విడిచిపెట్టడు. అంత గొప్పగా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. ఈ మాటలు దేవుడు మనందరి జీవితంలో ఆశీర్వదించి ఫలింపచేసి దీవెనల వర్షంతో మన అందరినీ కుమ్మరించును గాక. ఆమేన్. God bless you.